హాయ్ ఫ్రెండ్స్, ఆరు గ్యారెంటీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరియు షబ్బీర్ అలీ గారు కీలక ప్రకటన చేశారు. టాపిక్లోకి వెళ్లే ముందు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంది. ఇంకా టాపిక్లోకి వెళ్తే, తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ ఇచ్చిన రెండు హామీలు అమలు చేశామని, అలాగే మిగిలిన హామీలైన మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం కింద కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు చేస్తామని, చేయూత పథకం కింద ఆసరా పెన్షన్ను రెండు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అన్నారు. అలాగే కొత్త రేషన్ కార్డుల జారీ మరియు ఇందిరమ్మ పథకం కింద ఇళ్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారని వారు అన్నారు. ఈ పథకాలను కాంగ్రెస్ ఫౌండేషన్ డే అయిన డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి అమలు చేస్తామని తెలిపారు. ఈ పథకాలను ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సభ పెట్టి ఆ సభలోనే పథకాలకు సంబంధించి అప్లికేషన్లు స్వీకరిస్తారని అన్నారు. ఈలోపు ఆరు గ్యారెంటీలలో మిగిలిన పథకాలకు సంబంధించి విధి విధానాలు ఖరారు చేస్తారని, అలాగే మిగతా పథకాలను జనవరిలో అమలు చేస్తామని వారు చెప్పారు. ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it friends, thanks for watching. జై హింద్.